హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే తుఫాన్ అలర్ట్ కదా, బయట అంతా కూడా అస్సలు బాగాలేదు, అస్సలు సేఫ్గా లేదనమాట. బయటకు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు ఆఫీసులని ఇవన్నీ కూడా తప్పక వెళ్ళాల్సి వస్తుంటుంది కదా. సో బీ కేర్ఫుల్ అనమాట. Montha తుఫాన్ అంటున్నారు కదా. ఇంకా పిల్లలకు కూడా 2 డేస్ అయితే 3 డేస్ హాలిడేస్ అయితే ఇచ్చేసారు కదా కొన్ని కొన్ని జిల్లాలో అయితేను. మా తూర్పుగోదావరి జిల్లాలో కూడా 2 డేస్ అనమాట. ఇక్కడ రాజమండ్రిలో అయితే హాలిడేస్ అయితేను. సో బీ కేర్ఫుల్ అండి, ఎక్కడికి వెళ్ళినా సరే అవసరమైతేనే తప్ప బయటకు వెళ్ళకండి ఎక్కడికి కూడాను. అవసరమైనవన్నీ కూడా ఇంట్లో తెచ్చి పెట్టేసుకోండి. ఇంకా ఇక్కడైతే నేను కార్తీక సోమవారానికి ముందు రోజు అనమాట, అంటే సండే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా మొత్తం ఇల్లంతా కూడా ఒకసారి డస్టింగ్ చేసుకుని మొత్తం అంతా కూడా తుడుచుకుని వచ్చేసాను. తర్వాత ఇప్పుడైతే మాప్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నాకైతే ఇలా మాప్ పెట్టిన తర్వాత ఎందుకో తెలియని పాజిటివిటీ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ రోజు కూడా డస్టింగ్ చేసుకుంటాను, ఇల్లు తుడుచుకుంటాను, కానీ ఇట్లా మాప్ పెట్టిన తర్వాత ఎందుకో ఇల్లంతా కూడా చాలా ఫ్రెష్గా అనిపించి చాలా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ వెంటనే గబగబా గబా నా పని అంతా చేసుకుని ఇప్పుడైతే రెడీ అయ్యి నేనైతే మళ్ళీ స్కూల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా మా పాపకి సండే కూడా స్కూల్ పెడుతున్నారు అనమాట. తనైతే 10th class. So వాళ్ళకి ఇంకా ఎగ్జామ్స్ అయితే వస్తున్నాయి అనమాట నవంబర్ నెలలోనే, క్వార్టర్లీ ఎగ్జామ్స్ అనమాట ఇంకా నెక్స్ట్ మంత్. సో అందు గురించి ఇక్కడ ప్రతి సండే కూడా స్కూల్ పెడుతూ ఉన్నారనమాట. ఇంకా మనం డ్రాప్ చేయడం, పికప్ చేయడం కూడా అంతా కూడా పేరెంట్స్దే అనమాట. సో ఇంకా మా వారైతే ఆ రోజు సండే అయితే ఇంట్లో లేరు. ఆ రోజు డ్యూటీ ఉండడం వల్ల ఆయన మధ్యాహ్నం భోజనానికి కూడా రాలేకపోయారనమాట. ఇంకా ఫోన్ చేసి ఇంకా నువ్వే తీసుకొచ్చి అంటే నేను ఇంకా ఇంట్లో పక్కన మాపింగ్ అయితే అవుతుంది కదా, ఇంకా గబ్బా గబ్బా పని అయితే చేసుకుని ఇంకా ఇక్కడైతే మా పాప స్కూల్కి అయితే వచ్చేసాను అనమాట. కరెక్ట్గా ఒక పావుగంట ముందే అయితే వచ్చాను. 5కి అయితే అనమాట స్కూల్ అయితే విడిచిపెడతారు, 5కి అయితే వచ్చే చాలన్నది. నేనైతే కరెక్ట్గా 4:45 ఆ టైంకి అయితే వెళ్ళాను అనమాట. ఒక పక్కన ఇంట్లో పని అయితే ఉంది కదా, సో ఆ వర్క్ అయితే ఉండిపోయింది అని చెప్పేసి ఆ వర్క్ ఎలాగైనా సరే ఫినిష్ చేయాలి, వెళ్ళాలి, మాప్ చేసుకున్నాను అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందు గురించి అనమాట ఆ వర్క్ అయితే గబగబా చేసుకున్నాను. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సోమవారం కదా, ఇంకా చాలా వర్క్ ఉంటుంది, అందు గురించి అనమాట. ఇంకా మా పాపని ఇక్కడ పికప్ చేసుకుని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. ఇంకా అప్పటికే తుఫాను మాకు ఆదివారానికి సాయంత్రానికి కనిపించింది అనమాట. అంతా కూడా కాస్తంత గాలి మారడం కానీ మబ్బు వేయడం కానీ ఇదంతా కూడా కనిపించింది. దారంతా కూడా చల్లగాలి అనమాట, చాలా బాగుంది. సో ఇంక ఇక్కడైతే నేను కార్తీక సోమవారం గురించి అని చెప్పేసి ఒత్తులను కానీ కొన్ని కొన్ని ఇంట్లో కావాల్సినవన్నీ కూడా ఉన్నాయన్నమాట. కిరాణా అయితేను ఒక 4-5 ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో అందు గురించి అవి తీసుకోవడానికి అయితే కిరాణా షాప్ మా ఇంటి దగ్గరనమాట. ఆ షాప్ దగ్గరకు వచ్చి ఇంకా అవన్నీ తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఇంట్లో ఇంకా పిండి అయితే వేసాను అనమాట. ఇంక ఇడ్లీ పిండి అయితే వేసాను. ఇంకా అదైతే నలుగుతూ ఉందనమాట. మార్నింగే నానబెట్టేసి ఉంచాను అనమాట. అదైతే ఇంకా ఈవినింగ్ స్కూల్ నుంచి రావడం మళ్ళీ ఈ పనులు అనమాట. చెప్పాను కదా అసలు ఖాళీ లేదు, అందు గురించి అనమాట. మాపింగ్ అయితే తొందరగా చేసుకుని అప్పుడు స్కూల్కి వెళ్ళి మళ్ళీ వచ్చి ఈ వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ పక్కన పిండి అవుతూ ఉంటే ఇంకా ఉసిరికాయలు అయితే తెచ్చిపెట్టాను అనమాట ఇంట్లోనే. ఇప్పుడు ఒక కాయగూరల గురించి నేను చూస్తూ ఉంటే ఉసిరికాయలు కనిపించినాయి. ఇంకా గబగబా ఇంకా పాడైపోతాయని చెప్పేసి వాటిని అయితే ఇట్లాగా కాసంత సాల్టు, అట్లాగే పసుపు, ఇంకా వాటరు, అట్లాగే పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి ఊరబెట్టేస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగుంటుందండి, బోల్డ్ అండ్ న్యూట్రిషన్స్ అనమాట. ఇప్పుడు ఉసిరికాయలు, ఈ మామిడికాయలు ఎనీ సీజన్ అనమాట, ఎప్పుడైనా కనిపిస్తూనే ఉన్నాయి నాకు మార్కెట్లో అయితేను. ఇవి వచ్చేసి ఓన్లీ మన కార్తీక మాసంలోనే వచ్చేవి కదా, కానీ ఇప్పుడైతే ఇంకా 365 డేస్ మార్కెట్లో కనిపిస్తూనే ఉన్నాయన్నమాట. ఎనీవే ఎప్పుడు కనిపించినా సరే అవి మంచివే కాబట్టి చక్కగా తెచ్చుకుని ఇలాగ మనం ఏదో విధంగా యూజ్ చేసుకుని పెట్టుకోవడం చాలా బెస్ట్ అనమాట. ఇంక మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం అదైతేను. ఉసిరికాయ ఇట్లా ఊరబెట్టి ఇవ్వడం అంటే తను ప్రతిరోజు ఒక్కొక్క కాయ అయితే తింటూ ఉంటుందన్నమాట. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది ఆ బాటిల్ చూడగానే తనైతేను. ఒక 2-3 డేస్ బయట పెట్టేసాం అనుకోండి, బాగా మంచిగా ఆ సాల్ట్ ఇవన్నీ కూడా లాక్కుంటే చాలా బాగుంటాయి కాయలు. ఇంకా చూసారు కదా పిండి అంతా కూడా చక్కగా ఇట్లాగనమాట. రుబ్బేసిన తర్వాత నేను అదే రోల్లో పక్కన పెట్టేసి ఉంచుతాను. నైట్ పడుకునేటప్పుడు అనమాట ఫ్రిడ్జ్లో పెడతాను. అప్పటి వరకు కూడా ఫెర్మెంట్ అవుతుందని చెప్పేసి కాస్తంత అట్లా బయట వదిలేస్తాను. ఇంకా చట్నీ అయితే రొటీన్కి కాసంత వెరైటీగా అయితే ఈరోజు చట్నీ అయితే చేశాను. వేరుశనగ గుళ్ళు, ఇంకా టమోటా, ఇంకా పుదీనా, ఉల్లిపాయ ఇవన్నీ కలిపి చేశాను అనమాట. చాలా సూపర్గా ఉంది టేస్ట్ అయితేను. ఎప్పుడు ఒకలా చేసి మనం బోర్ ఫీల్ అవుతూ ఉంటాం కదా, సో పిల్లలకి నచ్చుతుంది, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట ఈ చట్నీ అయితేను. పచ్చిమిర్చి వేసి చేశాను అనమాట. ఇంట్లో ఉన్నవన్నీ కూడా వాడేసాను ఎలా అయితే నేను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో ఎలా ఉంటే కనుక. అంటే ఏంటంటే కాస్తంత వెరైటీగా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇదిగో ఈవిడ గారు మా పాప ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా రోజు నైటు ఇక్కడ పాస్తా చేసుకుంటాను అన్నదనమాట. అందు గురించి అనేసి ఇంకా కిచెన్ తనకైతే అప్పచెప్పేసాను. ఇంకా తన ఇష్టం. ఇదిగో పక్కన చూసారు కదా, ఇంకా రకరకాలన్నమాట బాటిళ్ళు, బౌల్స్, పేపర్స్ ఇంకా అన్నీ చెప్పానమాట. అవ్వగానే నాకు ఎక్కడికక్కడ సర్ది పెట్టాలని చెప్పేసి. ఇంకా అయినా సరే పిల్లలు ఏం చేస్తారు చెప్పండి, ఏదో పక్క పక్కన 2-3 పెట్టింది కానీ మిగతా మెస్ అంతా కూడా అలాగే ఉందన్నమాట. ఇంకా అవన్నీ కూడా నేను క్లీన్ చేసుకుంటాను. ఇంకా నేను అయితే హెన్న అయితే పెట్టేసి, హెన్న అయితే కూడా తెచ్చుకున్నాను అనమాట కిరాణా నుంచి. సో హెన్న పెట్టేసుకుందాం అని చెప్పేసి సోమవారం మార్నింగ్కి హెన్న పెట్టుకుని అప్పుడు స్నానం చేద్దామని చెప్పేసి ఇంకా నైట్ నేను ఇంకా ఈ హెన్న కూడా కలిపి పెట్టేసుకుంటున్నాను అనమాట. దాని గురించి ముందుగా నేను ఏంటంటే పనులన్నీ పనిలో పని అని చెప్పేసి నేను ఇంకా ఇక్కడ టీ డికాషన్ కూడా కాచేసి ఉంచేసాను అనమాట. ఇంక ఈ లోపల చల్లారితే అప్పుడు నైట్ పడుకునేటప్పుడు కలుపుకుందాం అని చెప్పేసి అవన్నీ రెడీగా అలాగనమాట. ప్రతీది కూడా ఒకటికి రెండు పనులు చేసేసుకుంటూ ఉంటే గబగబా అన్ని పనులు కూడా అయిపోతాయి అనమాట.
ఇక్కడ ఈ లోపల మా వారైతే ఇంకా డ్యూటీ నుంచి వచ్చేసారనమాట. ఇంకా ఆయన వచ్చారంటే ఇంకా నాకు పనులు అస్సలు ఇంకా తెవులుతున్నట్టు అనిపించేది అనమాట. ఎక్కడ పనులు ఎక్కడ ఉన్నాయేమో, ఉండిపోతాయేమో అన్నట్టుగా భయమేస్తూ ఉంటుంది. ఇంక వీళ్ళిద్దరు ఇంట్లో ఉన్నారంటేనే గజిబిజి గందరగోళంగా ఉంటుందన్నమాట. సో అందు గురించి వీళ్ళు లేనప్పుడు, వీళ్ళు రాకముందే ఎప్పుడు పనులు చేసేసుకుందామా, ఎప్పుడు ఆ పనులు అయిపోతాయని చూస్తూ ఉంటాను అనమాట నేనైతేను. ఏం కాదు, మా పాపగారు మళ్ళీ ఏం చేస్తుందంటే టపాకాయలు ఇవన్నీ ఉండిపోయినాయి అనమాట. సో వాటిని మా వారితో అయితే కాల్పించేద్దాం అని చెప్పేసి మా వారు వచ్చిన తర్వాత ఆ పని అయితే పెట్టిందనమాట. ఇదిగో ఇక్కడైతే టపాకాయలు అనమాట. అవి పేల్చడానికి భయం వేస్తుంది, కానీ తనే పేల్చింది లాస్ట్కి అయితే వాళ్ళ నాన్నగారిని పక్కన ఉంచుకుని అనమాట. ఇంకా నాగుల చవితి అయితే ఎలా చేసుకున్నారండి? మాకైతే నాగుల చవితి లేదనమాట. సో అందు గురించి దాని గురించి వ్లాగ్ అయితే మీకుతో పెట్టలేదు. మాకు ఇప్పుడు చవితి అనేది ఉండదు. పౌర్ణమి తర్వాత వచ్చి నా చవితి అయితే మేము చేసుకుంటూ ఉంటాం అనమాట. కొన్ని కొన్ని మనకి ఏరియాస్లో ఇలా అయితే చేసుకుంటారు. అంటే మా వారు వైపుది అనమాట, వాళ్ళది చేసుకోవాలి కాబట్టి అలా చేసుకుంటూ ఉంటాం. మా అమ్మగారి వైపు అయితే నాగుల చవితేనమాట. ఇంకా ఇక్కడ మొత్తం ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అలా రిలాక్స్డ్గా కూర్చొని ఇక్కడ బిగ్ బాస్ అయితే చూస్తూ ఉన్నాను అనమాట. వీకెండ్స్ అయితే బాగుంటుంది, నాకైతే బాగా నచ్చుతుంది వీకెండ్స్ చూడడానికి అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాను, ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా పాప అయితే ఇంకా కూర్చుని తన వర్క్స్ అయితే చేసుకుంటూ ఉందన్నమాట. అయితే ఈ 2 రోజులు సెలవు ఇచ్చారు కదా, సో తన కొంచెం అంత హ్యాపీ మూడ్లో ఉంది. ఓ పక్కన తను సెల్ చూసుకుంటూ, ఓ పక్కన హోంవర్క్ చేసుకుంటూ కూర్చుందనమాట. సో ఫ్రెండ్స్, Montha తుఫాన్కి అయితే బీ కేర్ఫుల్గా ఉండండి. సో ఇది ఈరోజు వ్లాగు. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్.